నమస్తే ఫ్రెండ్స్, నేను అవధాని, అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈ మధ్య ఎవరితోనో డిస్కషన్లో ఒక రెండు పదాలు, they are impacting the society adversely, వాటి గురించి ఎందుకు డిస్కషన్ వచ్చింది. ఒకటి ఎమోషనల్లీ ఇండ్యూస్డ్ ఇల్నెస్, అంటే ఒక ప్రతికూల ఆలోచన ధోరణి కారణంగా వచ్చిన అనారోగ్యం. అంటే ఇంట్లో ఒక భార్య, భర్త, కొడుకు, కూతురు ఉంటారు. వాళ్ళు ఏదో సందర్భంలో, అంటే సహజంగానే ఒకరికన్నా ఎక్కువ ఉన్న సమాజంలో, ఇంటిలో, మీరు దాన్ని దానికి ఏ పేరైనా పెట్టిన దాంట్లో భిన్నాభిప్రాయాలు సహజం. ఆ భిన్నాభిప్రాయాల కారణంగా అది ఎంతవరకు వెళుతుంటే ఆ ఎమోషను ఒకళ్ళని ఒకళ్ళు అంగీకరించలేనంత స్టేజ్కి వెళ్ళిపోతుంటుంది. ఈ కారణంగా వాళ్ళ వ్యవహార శైలిలో, వాళ్ళ మాటల ధోరణిలో, వాళ్ళ రోజువారీ వ్యవహార శైలిలో మీకు అన్నింటిలోనూ తేడా వచ్చేస్తుంది. అది ఈ మనిషి అంటే ఇష్టం లేకపోవడం ఇది కాదు, ఆ క్షణంలో ఎమోషనల్గా వాళ్ళు ఫీల్ అయిన నెగిటివ్నెస్, దాని ఇంపాక్ట్ ఒకటి రెండు రోజులు కంటిన్యూ అవుతుంది. ఆ కంటిన్యూ అయినప్పుడు వాళ్ళ బిహేవియర్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మిగిలిన వాళ్ళకి, ఇంట్లో వాళ్ళందరికీ. This is what is happening. అలాగే హైపోకంట్రీ, అది కూడా సుమారు ఇటువంటిది. ఇదేమిటంటే నెగిటివ్నెస్ ఆఫ్ ఎమోషన్స్. ఈ కారణంగా ఏమవుతుందంటే కుటుంబాల్లో తాత్కాలికంగా ఒకళ్ళకి ఒకళ్ళకి మధ్య విభేదాలు, వైరుధ్యాలు, ఒకళ్ళంటే ఒకళ్ళకి పడనితనం విపరీతంగా పెరిగిపోతుంది. ఇది ఏదో ఒక ఇంట్లోనో ఒకళ్ళకు ఇదిగా పరిమితమైంది కాదు, దీని విస్తృతి బాగా పెరుగుతుంది. ఎంత పెరుగుతుంది అంటే I think దీంట్లో భాగంగానే అనుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను, అది ఎక్స్పర్ట్స్ మే కరెక్ట్. ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక మంచి వార్త వచ్చింది. చాలా చిన్న కారణాలకి, ఏది తండ్రి సెల్ ఫోన్ కొనివ్వలేదనో, బైక్ కొనివ్వలేదనో, లేదా ఏదో టీవీనో వీడియో గేమ్స్ ఎక్కువసేపు చూస్తే తిడుతున్నారనో సూసైడ్ చేసుకుంటారు.
అంటే దీనిని ఎలా చెప్పాలి అనే దానికి వస్తే, కుటుంబంలో సన్నిహితమైన సంబంధాలు లేకపోవడం కారణంగా ఈ చివరి మనం మొదట మాట్లాడుకున్నాం కదా, ఎమోషనల్ ఇండ్యూస్డ్ ఇల్నెస్ అని. అదేమిటంటే చాలామంది ఆ క్షణం తమకు అంగీకార యోగ్యం కానీ ఆమోదయోగ్యం కానీ ఒక విషయాన్ని ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తే they will get mood off. That mood off will continue for the day or two. And during this time, ఇది ఈ ఒకటి రెండు రోజుల్లో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా ఆ మూడ్ ఆఫ్ మీద డిపెండ్ అయి ఉంటాయి. ఆ మూడ్ ఆఫ్ మీద డిపెండ్ అయ్యి ఎంత ఎక్కువ ఉంటాయంటే they may take the most worst decisions, worst ever decisions, because they don't know it is worst decision. Their emotion is carrying them than the logic. చాలా సందర్భాల్లో దానికి లాజిక్ అనే పదం యాడ్ కాదు, కేవలం ఎమోషన్ అనే పదం యాడ్ అవుతుంది. ఆ ఎమోషన్ అనే పదం యాడ్ అయిన కారణంగా వాళ్ళ సైకలాజికల్ బ్యాలెన్స్ తప్పుతుంది, ఫిజికల్ బ్యాలెన్స్ తప్పుతుంది, మెంటల్ బ్యాలెన్స్ తప్పుతుంది. Based on that they will take decisions. That is where it is playing a key role. So emotionally induced ఇల్నెస్ని ఎంత ఎక్కువగా కంట్రోల్ చేసుకుంటే అంత ఎక్కువగా చాలా సమస్యలు, ముఖ్యంగా ఆరోగ్యపరమైన సమస్యలు ఒకటి, రెండు ఆ ఎమోషన్ కారణంగా ఉండే నెగిటివ్ మెంటాలిటీతో ఉండే డెసిషన్స్, ఈ రెండింటిని అవాయిడ్ చేయడంగా వీలవుతుంది. ప్లస్ నేను ఒక పుస్తకంలో చదివింది ఏమిటంటే, ప్రతి పది మందిలో ఎనిమిది మంది ఈ సమస్యతో ఫీల్ అవుతున్నారు. ప్రతి పది మందిలో ఎనిమిది ఎమోషనల్లీ ఇండ్యూస్డ్ ఇల్నెస్తో సఫర్ అవుతున్నారు. వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయగలిగితే, వాళ్ళు దీన్ని కంట్రోల్ చేయగలిగితే సగం మంది అసలు హాస్పిటల్స్ దగ్గరికి, డాక్టర్స్ దగ్గరికి కూడా వెళ్ళక్కర్లేదు అనేది ఒక ఇది. అంటే చూడండి, మన ఆలోచన ధోరణి, మన ప్రతికూల ఆలోచన వ్యవహార శైలి మన ఎంతవరకు తీసుకెళ్తున్నాయో. It is damaging you health wise, emotion wise and financially. Look, అంటే చాలా ఈజీగా మనం డీల్ చేసుకోవాల్సిన డీల్ చేసుకోగలిసిన గలిగిన వ్యవహారాన్ని మన రాంగ్ స్థాయిలో ఇచ్చేస్తున్నాం. Think about it, and surely it is a lesson for us to learn and correct our self.